అందరికీ నమస్తే అండి. నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే రాజీనామా చేయని వాలంటీర్లు ఉంటారో వారందరికీ భారీ గుడ్ న్యూస్ అని చెప్పాలి. ఎందుకంటే నిన్నటి రోజున ఈ వాలంటీర్ వ్యవస్థపై మంత్రి నిమ్మల నాయుడు గారు రామానాయుడు గారు స్పందించడం జరిగింది. ఇప్పుడు నిన్నటి రోజున ఆ ప్రెస్ మీట్లో భాగంగా అక్కడున్న ఒక రిపోర్టర్ ఈ వాలంటీర్ వ్యవస్థను పునరుద్ధరిస్తున్నట్లు మాకు అందిన సమాచారం సార్, ఇది ఎంతవరకు నిజము అని ఆ రిపోర్టర్ మంత్రి గారిని క్వశ్చన్ వేయగా ఆ మంత్రి గారు వచ్చేసి ఈ వాలంటీర్ వ్యవస్థ పూర్తిగా రద్దు కాలేదు, కేవలం ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకే రెండు నెలలు మాత్రమే వారి విధులకు దూరంగా ఉంచాలని ఎన్నికల కమిషన్ ఆదేశాలు ఇచ్చింది కాబట్టి రెండు నెలలు మాత్రమే వారు ఎన్నికల విధులకు దూరంగా ఉన్నట్లు, వారిని పూర్తిగా రద్దు చేయలేదు. కాబట్టి ఎవరైతే ఈ వాలంటీర్లు ఉన్నారో, రాజీనామా చేయని వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వారిని కంటిన్యూ చేస్తామని, ఎవరైతే రాజీనామా చేసిన వాలంటీర్లు ఉన్నారో అటువంటి వారి ప్లేసుల్లో కొత్తగా నోటిఫికేషన్ తెచ్చి వారిని ఫుల్ఫిల్ చేస్తామని ఆయన చెప్పడం కూడా జరిగింది. ఇంతవరకు వాలంటీర్లు కంగారు పడుతూ ఉన్నారు, ఈ వాలంటీర్ని మాకు ఉంచుతారా లేదా, కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి మమ్మల్ని ఉంచుతారా లేదా అని ఒక కంగారుగా ఉన్నారు. ఎవరైతే రాజీనామా చేయకుండా ఉన్నారో అటువంటి వారు కంగారు పడాల్సిన అవసరం లేదు. మీకు ఖచ్చితంగా జులై ఒకటి నుంచే పదివేల జీతంతో పాటు పెన్షన్ పంపిణీ కూడా ఉంటున్న ఉంటుందని మన మంత్రి నిమ్మల రామానాయుడు గారు తెలియచేయడం జరిగింది నిన్నటి రోజున ప్రెస్ మీట్లో భాగంగా. ఆయన వచ్చేసి మేము ఇచ్చిన హామీ ప్రకారము వాలంటీర్ల వ్యవస్థను రాజీనామా చేయని వారిని అలాగే ఉంచుతాము, అలాగే వాలంటీర్ల చేతనే ఈ పెన్షన్ పంపిణీని జూలై ఒకటిన ఇంటింటికి వెళ్ళి వాలంటీర్లే ఈ పెన్షన్ పంపిణీ కూడా చేస్తారని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఎవరైతే రాజీనామా చేయలేదో అటువంటి వాలంటీర్లు మీరు యథావిధిగా కంగారు పడాల్సిన అవసరం లేదు. మీ విధులు అనేది సక్రమంగా నిజాయితీగా చేయాల్సి ఉంటుంది. ఒక పార్టీ తరపున మీరు ప్రచారం చేయాల్సిన అవసరము కూడా లేదు. ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో అటువంటి వారికి అనుకూలంగా ఉంటేనే బెటర్. ఎందుకంటే ఒక ప్రభుత్వ ఉద్యోగిగా ప్రజలకు సేవ చేస్తాం కాబట్టి ఖచ్చితంగా ఏ పార్టీ వచ్చినా ఆ పార్టీ వారికి అనుకూలంగా నడుచుకోవాల్సి ఉంటుంది. వాలంటీర్లు ఖచ్చితంగా ఎవరైతే రాజీనామా చేయలేదో అటువంటి వారు ఖచ్చితంగా ఉండడం జరుగుతుంది. ఎవరు ఫేక్ న్యూస్ చెప్తున్నారు ఎవరు నమ్మద్దండి. ఇది స్వయంగా మంత్రి నిమ్మల రామానాయుడు గారు చెప్పడం జరిగింది కాబట్టి నేను కూడా ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి నన్ను సపోర్ట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కానీ మిగిలిన మీకు తెలిసిన వాలంటీర్లకు కానీ వీడియోని షేర్ చేయండి. Okay, thank you.